ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు అయితే నిన్న అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. స్వామి అమ్మవార్లను పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెని చేసే కార్యక్రమం, అలాగే ఎదుర్కోల ఉత్సవం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ రోజు వైశాఖ శుద్ధ ఏకాదశి స్వామి కళ్యాణం నిర్వహించడానికి అధికారులు, వేద పండితులు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే దాదాపుగా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఈ వేదిక పైనే స్వామి అమ్మవార్లను ఆశీలనం చేసి కళ్యాణ మహోత్సవాన్ని అయితే నిర్వహిస్తారు. అసలు ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులు ఎంతమంది ఉంటారు, ఎంతమంది అంచనా వేస్తున్నారు, వారికి ఏమేమి ఏర్పాట్లు చేశారు అనేది మనతో మాట్లాడడానికి ఆలయ EO special grade deputy collector Vela Subbarao ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాలకి ఎంతమంది భక్తులు హాజరవుతారని మీరు ముందస్తు అంచనా వేసుకున్నారు, వారికి ఏమేమి ఏర్పాట్లు చేశారు, అసలు ఈ కార్యక్రమం ఎన్ని గంటలకు ప్రారంభం కాబోతుంది?
జై సత్యదేవాయ నమః. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతీ దేవి వారి యొక్క దివ్య కళ్యాణానికి 30,000 మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాం. 30,000 మంది కూడా కొండ పైన ఉంటారు. ఇది కాకుండా కొండ దిగువన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కొండ దిగువన నిన్న సాయంత్రం చూసినట్లయితే 30,000 వరకు భక్తులు కార్యక్రమంలో గ్రామోత్సవంలో పాల్గొన్నారు. 30,000 మంది భక్తులు నిన్న. అదేవిధంగా ఈ రోజు కూడా గ్రామోత్సవంలో 30,000 మంది భక్తులు కింద కొండ దిగువన పాల్గొంటారని, కొండ ఎగువన ఒక 30,000 మంది భక్తులు స్వామివారి దివ్య కళ్యాణానికి హాజరవుతారని అంచనా వేస్తున్నాం. దానికి తగ్గట్టుగా మరి చాలా దూరాల నుంచి, మన తెలంగాణ ప్రాంతాల నుంచి, అదేవిధంగా తమిళనాడు నుంచి కూడా సేవకులు వచ్చారు. స్వచ్ఛందంగా ఆ సేవ చేస్తున్నారు. వారు మంచినీటి సరఫరా, భోజనం వడ్డించడం, తర్వాత పువ్వులు అన్ని స్వామివారికి దండలు వారే తయారు చేస్తున్నారు. వారు స్వచ్ఛందంగా సేవకులందరూ కూడా భక్తులకు కావాల్సినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా స్వచ్ఛందంగా వారే ఏర్పాటు చేస్తున్నారు. 3 రాష్ట్రాల నుండి వచ్చారు. అదేవిధంగా మన భక్తులకి ఉచితంగా 17 బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొండ దిగువ నుండి కొండపైకి రావడానికి ఉచితంగా ఏర్పాటు చేశాం. అలాగే వసతి గృహాలను ఏర్పాటు చేశాం. అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా మాకు సహకరిస్తున్నారు. అందులో ముఖ్యమైనవి APSRTC, electrical department, medical and health, తర్వాత R&B, medical and health వారు 6 చోట్ల మనకి medical and health medicines supply చేస్తున్నారు. కొండ దిగువన కానీ కొండ పైన కానీ మెడికల్ అండ్ హెల్త్ వారు స్టాండ్ బై అంబులెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఫైర్ వాళ్ళు స్టాండ్ బై వాళ్ళు ఫైర్ ఇంజిన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫైర్ సిబ్బంది, మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా R&B వారు, పోలీస్ సిబ్బంది 200 మంది పోలీస్ సిబ్బంది వారు కూడా వచ్చారు. వారు కూడా అన్ని విధుల్లోనూ కూడా అన్ని కౌంటర్స్ దగ్గర కూడా వారు కూడా కొండ దిగువన కొండ పైన కూడా మాకు సహకరిస్తున్నారు.
ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సమిష్టి కృషితోటి ఈ కళ్యాణాన్ని జయప్రదంగా నిర్వహించాలని, భక్తులందరూ కూడా వచ్చినటువంటి ప్రభుత్వాధికారులకి వారి యొక్క విధులకి ఆటంకం కలిగించకుండా సహకరించాలని కోరుతున్నాం. మీ భక్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమం ప్రశాంతంగా జయప్రదం అవుతుందని మీ అందరూ కూడా సహకరించాలని ప్రార్థిస్తున్నాం.
కళ్యాణోత్సవాలంటే ఆలయ విభాగం, అలాగే ఇంజనీరింగ్ విభాగం. ఆలయ విభాగం నుంచి అప్పటికే ఈ వేదికను అయితే సర్వాంగ సుందరంగా పరిమళ పుష్పాలతో అయితే అలంకరిస్తున్నారు. ఇప్పుడు ఇంజనీరింగ్ ఈ ఉన్నారు రామకృష్ణ సార్, చెప్పండి, మీ విభాగం నుంచి ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? చలువు పందిళ్ళు కానీ, ఆలయాలకు పెయింట్ కానీ, అలాగే ఇక్కడ మొత్తం బారికేడింగ్ కానీ అసలు ఎలా జరుగుతుంది?
ఓం శ్రీ సచ్చిదాయ నమః. శ్రీ స్వామివారి దివ్య కళ్యాణం పురస్కరించుకుని ఇప్పటికే రంగులన్నీ పూర్తి చేయడం జరిగింది. మెట్లకు, ఘాట్ రోడ్లకు, వివిధ భవనాలకు అలాగే ఏర్పాటు చేయడం జరిగింది సార్. అలాగే భక్తులు కూర్చోవడానికి సెక్టారు, అలాగే విఐపి కూర్చోటానికి, అలాగే విఐపి కూర్చోటానికి సామాన్య భక్తుల గురించి వివిధ సెక్టార్లుగా మేము ఏర్పాటు జరిగింది సార్. అదనంగా కూడా విఐపీలు కూడా వచ్చే వారికి విఐపీలు అన్ని కూడా ఏర్పాటు జరిగింది సార్. అలాగే ఇప్పటికే ఎలక్ట్రికల్ నుంచి అని పూర్తి స్థాయిలో లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొండ దిగు నుంచి కొండపైకి గాను ట్రాన్స్పోర్ట్ దేవస్థానం బస్సులు కలుపుకుని అదనంగా ఇంకో 10 బస్సులు, దేవస్థానం 7 బస్సులతో పాటు వివిధ సంస్థల నుంచి ఇచ్చిన, అలాగే మనకి శ్రీ ప్రకాష్, తిరుమల, అరబిందో సంస్థల నుంచి వాళ్ళు మాకు ఫ్రీ బస్సులు ఇచ్చి ఉన్నారు. వాళ్ళతో ట్రాన్స్పోర్ట్ ఈ రోజు సాయంత్రం నుంచి 4 గంటల నుంచి రాత్రి 12 గంటలకు ఉచిత ట్రాన్స్పోర్ట్, కొండ నుంచి పైకి వరకు కూడా ఉచిత ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. అలాగే ఈ మంచినీటి సదుపాయం కూడా అన్ని కోణాల్లో కూడా ఏర్పాటు చేయడం సార్. భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా విఐపి కూర్చోడానికి కానీ, భక్తులు కూర్చోడానికి కానీ, పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసు, రెవెన్యూ అలాగే అన్ని శాఖల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్.
కళ్యాణ నిమిత్తం కొండపైన కొండ దిగున కూడా అన్ని వసతులు భక్తులకి కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించామండి. వాటర్ సప్లై కానీ, ఎలక్ట్రికల్ కానీ, కొండ దిగున కొండపైన కూడా లైటింగ్ అరేంజ్మెంట్స్, ఎల్ఈడి లైట్స్ 5 చోట్ల పెట్టామండి. భక్తులకి ఈ మండపంలో ప్లేస్ లేని వాళ్ళు బయటకు వెళ్ళి కూడా వాళ్ళు వీక్షించేటట్టు చేసామండి. స్టేజ్ వెనకాల కానీ, తర్వాత రోషన్ మండపం దగ్గర కానీ, తర్వాత డౌన్ హిల్లో కూడా ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసామండి. తర్వాత 24/7 కళాకారులకు కూడా స్టేజ్ నందు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వేసవికాలం కాబట్టి వాళ్ళు కూడా ఏసీలు ఏర్పాటు చేసి కన్వీనియంట్గా ఉండేటట్టు చేసాము. తర్వాత గ్యాలరీస్లో కానీ బయట కానీ వాటర్ ప్యాకెట్స్ కావాల్సిన మేము చాలా వరకు ప్రొక్యూర్ చేసి పెట్టుకున్నామండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా డ్రింకింగ్ వాటరు వచ్చిన ప్రతి భక్తుడు కూడా మేము ఇచ్చేటట్టు ఏర్పాటు చేసామండి. లైటింగ్ కింద పైన కూడా అత్యంత సుందరంగా ఏర్పాటు చేయడం జరిగింది. పవర్ కట్ కూడా లేకుండా చేయడం అని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళతో మేము కోఆర్డినేట్ చేయడం జరిగిందండి. అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా చేసి స్వామివారి కళ్యాణాన్ని అందరూ కూడా వీక్షించేటట్టు తగు ఏర్పాట్లు చేసి ఉన్నాం.
Revenue, medical and health, R&B, excise మొత్తం వివిధ శాఖల సమన్వయంతో ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా జరిపించడానికి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. మరికొద్ది గంటల్లో స్వామి అమ్మవార్ల పెళ్లి మంగళ వాయిద్యాలు అయితే మోగనున్నాయి. దీనికోసం అర్చక స్వాములు అయితే సిద్ధమయ్యారు. వేద పండితులు, వేద మంత్రోచ్చారణల మధ్య, అలాగే ఇక్కడ మంగళ వాయిద్యాల మధ్య స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం మరికొద్ది సేపట్లో ప్రారంభం కానుంది. రాష్ట్రం నలుమూల నుంచి కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇప్పటికే రత్నగిరి అయితే చేరుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయం నుంచి కూడా పట్టు వస్త్రాలు సమర్పించేందుకు అయితే అధికారులు మరికొద్ది సేపట్లో అన్నవరం చేరుకోనున్నారు. అలాగే ఇక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో దొరబాబుతో ఉదయ్, అన్నవరం నుంచి.